జీవితంలో ఎప్పుడైనా ఆగిపోయినట్లయితే వారు ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. అది జాబ్లోనైనా, బిజినెస్లోనైనా, బాంధవ్యాల్లోనైనా ఆగిపోయి ఉంది మన జీవితము, జామ్ అయిపోయింది లైఫ్, ఎటు వెళ్ళలేకపోతున్నాము, ఏం చేయాలో తోచట్లేదు. అలాంటి స్థితిలో వస్తున్న వ్యక్తులు వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఒక దారిని, మార్గనిర్దేశాన్ని ఈ క్షేత్రంలో వచ్చినప్పుడు పొందుతూ ఉంటారు. లైఫ్లో ఒక బ్రేక్ త్రూ అనేది ఇక్కడ ప్రవేశించినప్పుడు మీకు లభిస్తూ ఉంటుంది. అటువంటి మహిమ ఈ క్షేత్రంలో భక్తులందరికీ లభిస్తూ ఉంటుంది. ఈరోజు మనము శ్రీ పరంజ్యోతి కల్కి భగవతి భగవాన్ల నవగ్రహ హోమాన్ని ఈ క్షేత్రంలో నిర్- నిర్వహిస్తూ ఉన్నాం. నవగ్రహాలు అని చెప్పినప్పుడు మనకి అవి ఒక గ్రహం అని, లేదా అవి కొన్ని రకాల శక్తులని మనము వ్యవహరిస్తూ ఉంటాం. ఇవి ఏం చేస్తుంటాయి అంటే మనకి పరంజ్యోతితో ఉన్న ఒప్పందాన్ని మన జీవితంలో నెరవేరేటట్టు చేస్తూ ఉంటాయి. ఈ భూలోకంలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక కార్యంతోని వస్తారు. అయితే అది జరిగేటట్టు మనకి ఈ నవగ్రహాలు సహాయం చేస్తూ ఉంటాయి. ఆ కార్యం నెరవేరేదానికి అవసరమైన సందర్భాల్ని అవి సృష్టిస్తుంటాయి. అటువంటి వ్యక్తులని మన జీవితంలో ప్రవేశపెడుతూ ఉంటాయి. మన ఒప్పందాన్ని అవి నెరవేరుస్తూ ఉంటాయి. మన భగవద్ ధర్మంలో ఈ నవగ్రహాలు లేదా మన జీవితం గురించి ఏం చెప్తూ ఉంటారంటే, మనం అనుకుంటున్నట్టుగా మన యొక్క జీవితం అంతా మన యొక్క నియంత్రణలో కాదు. ఇవి పది ప్రోగ్రాములు మన జీవితాన్ని నిర నియంత్రిస్తుంటాయని శ్రీ భగవాన్ బోధిస్తూ ఉంటారు. టెన్ ప్రోగ్రామ్స్ అని చెప్తూ ఉంటాం. ఈ టెన్ ప్రోగ్రామ్స్ మన జీవితంలో వచ్చే సంఘటనల్ని, సందర్భాల్ని అన్నిటినీ కూడా ఇవి డైరెక్ట్ చేస్తూ ఉంటాయి. వాటిలో మొదటిది పూర్వజన్మ అని చెప్తూ ఉంటాం. మీకు పూర్వజన్మ అంటే నమ్మకం ఉండొచ్చు, నమ్మకం ఉండకపోవచ్చు, ఒక విశ్వాసము లేదా ఒక అనుభవం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే ఈ పూర్వజన్మలే వాటి యొక్క ఫలితంతోని మన జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటాయి. ఇవి ఎన్నో కర్మని, ఎంతో కర్మని ఎన్నో రకాలుగా మన జీవితంలోని స్టోర్ చేసి అది నెక్స్ట్ లైఫ్లోకి తీసుకువెళ్తూ ఉంటుంది.
ఇప్పుడు మన జీవితంలో ఏదైతే అనుభవిస్తూ ఉన్నామో వాటి యొక్క ఫలితం కూడా మన యొక్క గత జన్మల నుంచి వస్తూ ఉంటుంది. దాన్నే మనము ఇక్కడ సంచిత కర్మ అని సంబోధిస్తూ ఉంటాం. ఇవి ఒక పాజిటివ్గా ఉండొచ్చు, మేలు కలిగించేవిగా ఉంటాయి, మరికొన్ని బాధని కలిగించేటట్టుగా కూడా ఉంటాయి. ఇది మొదటి ప్రోగ్రాం. ఈ యొక్క ప్రోగ్రామే మిగిలిన తొమ్మిది ప్రోగ్రాంలకి దారి చూపిస్తూ ఉంటుంది. తొమ్మిది ప్రోగ్రాంలు అవి జరిగేటట్టు ఇది సహాయం చేస్తూ ఉంటుంది. ఈరోజు ఆ తొమ్మిది మిగిలిన తొమ్మిది ప్రోగ్రాంల్లో ఏడో ప్రోగ్రాం గ్రహాలకు సంబంధించింది, సోలార్ ప్రోగ్రామింగ్ అని చెప్తాం. ఈ గ్రహాలు అనేవి కేవలము ఒక భౌతికమైన వస్తువులు కావు, ఇవి శక్తులు అని చెప్తూ ఉంటాం. ఇవి నిరంతరము పరిభ్రమిస్తూ ఉంటాయి. ఆ పరిభ్రమణంలో అవి ఎన్నో శక్తుల్ని విడుదల చేస్తూ ఉంటాయి. ఇవన్నీ మన జీవితంలో ప్రవేశిస్తూ ఉంటాయి. దానికి తగ్గట్టుగాను అవి ఆ శక్తులు మన యొక్క మెదడుని, మనస్సుని, ఆలోచనల్ని, మనకు కలిగే భావాలని, మనకు మనం చేసే మాటల్ని, చర్యల్ని అన్నిటినీ కూడా అవి ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి అనుకూలంగా ఉన్నట్లయితే, మనకి పాజిటివ్గా ఉన్నట్లయితే గ్రహం యొక్క శుభ ఫలితము మనకి లభిస్తుంది అని చెప్తూ ఉంటాం. ఒకవేళ అవి ఒక ప్రతికూలమైన స్థానంలో ఉంటే అవి విడుదల చేసే ఎనర్జీస్ అన్నీ కూడా మనకి ప్రతికూలంగా వ్యవహరిస్తూ ఉంటాయి. వీటిని దోషము అని చెప్తూ ఉంటాం. ఆ గ్రహం యొక్క దోష ప్రభావం వల్ల మన జీవితంలో ఎన్నో కష్ట నష్టాల్ని మనము ఎదుర్కొంటూ ఉంటాం. శుభ ఫలితాల్ని అనుభూతి చెందుతూ ఉంటాం.